ఓ పెద్ద వేడుక, రెండు కుటుంబాల మధ్య బలపడే బంధం, బంధుమిత్రుల సందడి, విందు వినోదాలతో సాగే పెద్ద తంతు. దానికి తగ్గట్టే ఖర్చు ఉంటుంది. నిరుపేదల నుంచి బిలీనియర్ల వరకు ఎవరికి తగ్గ రేంజ్ లో వారు పెళ్లి వేడుక జరిపిస్తారు. గతంలో ఇళ్లలోనూ ప్రార్థనా మందిరాల్లోనూ పెళ్లిళ్లు జరిగేవి. ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు, కన్వెన్షన్ హాళ్లలో భారీ ఏర్పాట్ల మధ్య జరుగుతున్నాయి. ఫోటోలు, వీడియోలు వీటికి పెద్ద పీటే. డెస్టినేషన్ వెడ్డింగ్లు మరో రకం. ఇలా రాను రాను పెళ్లిళ్ల ఖర్చు భారీగా పెరిగిపోతోంది. పెళ్లి వేడుకలకు చేసే ఖర్చులో భారతీయులు జెట్ స్పీడ్ తో దూసుకుపోతున్నారు. భారతదేశంలో వివాహాల ఖర్చు ఏటికేడాది భారీగా పెరిగిపోతుందని ప్రముఖ వెడ్డింగ్ ప్లానర్ సంస్థ వెడ్మీ గుడ్ తెలిపింది. దేశంలో ఈ ఏడాది సగటున ఒక్కొక్క వివాహానికి 36.5 లక్షల ఖర్చు చేస్తున్నట్లు ఆ సంస్థ విడుదల చేసిన వార్షిక సర్వే నివేదికలో వెల్లడించింది. ఖర్చుకు తగ్గేదేలే, పెళ్లి వేడుక అదిరిపోవాలి. ఇదే ట్రెండ్ ప్రస్తుతం వివాహం చేసుకునే జంటల్లో కనిపిస్తోంది. వివాహ వేడుకను జీవితంలో ఓ మధుర జ్ఞాపకంలా నిలుపుకోవడానికి ఖర్చుకు వెనుకాడటం లేదు. వివాహ వేడుకల తీరు కళ్యాణ మండపాలు, కన్వెన్షన్ సెంటర్లు దాటి డెస్టినేషన్ వెడ్డింగ్ వరకు వచ్చింది. ప్రీ వెడ్డింగ్ షూట్లు, హల్దీ ఫంక్షన్తో హడావుడి కూడా బాగా పెరిగింది. అలాగే బడ్జెట్ కూడా పెరిగింది. వేలు లక్షలు దాటి కోట్లకు చేరింది. ఇటీవలే మనం చూసాం, మన దేశ కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ కళ్యాణాన్ని నా భూతో నా భవిష్యత్ అన్నట్లే చేశారు. ఈ పెళ్లికి సుమారు 5,000 కోట్లు ఖర్చయిందని అంచనా వేశారు. వివాహం అద్వితీయంగా చేసుకోవాలనే ఆలోచనతో ప్రజలు ఖర్చుకు వెనుకాడటం లేదు. ఈ ఏడాది భారతీయుల వివాహ బడ్జెట్ గణనీయంగా పెరిగింది. అది సగటున 36.5 లక్షలకు పెరిగిందని వెడ్మీగుడ్ అనే వెడ్డింగ్ ప్లానింగ్ కంపెనీ అధ్యయనంలో వెల్లడైంది. అదే డెస్టినేషన్ వెడ్డింగ్ అయితే సగటున 51 లక్షలుగా ఉందని ఆ కంపెనీ తెలిపింది. వేదిక, క్యాటరింగ్ ఖర్చులు ఏటేటా 10% చొప్పున పెరగడమే పెళ్లి బడ్జెట్ హెచ్చు అవ్వడానికి మూల కారణమని వెల్లడించింది. జ్యువెలరీ, డెకరేషన్ కు కూడా బాగానే వ్యయమవుతోంది. డెస్టినేషన్ వెడ్డింగ్ కాన్సెప్ట్ వచ్చాక ఇప్పుడు పెళ్లి వేడుకకు కోటి రూపాయల ఖర్చు సాధారణమైపోయింది. సెలబ్రిటీల వెడ్డింగ్ల ప్రభావం కూడా దీనిపై ఉంది. తమ పెళ్లి వేడుక లాంటిది మరొకటి కూడా ఉండకూడదని కూడా భావిస్తూ ఉంటారు జంటలు. అందుకే ఖర్చుకు వెనుకాడటం లేదు. ఎంత వీలైతే అంత గొప్పగా వివాహ వేడుక చేసుకోవాలని అంతా భావిస్తున్నారు. వేదికకు ఎక్కువ బడ్జెట్ కేటాయిస్తున్నారు. దాని తర్వాత క్యాటరింగ్ కు మంచి వెడ్డింగ్ ప్లానింగ్ ఏజెన్సీకి ఖర్చు చేస్తున్నారు. మంచి ఇల్లు కొనడానికి, పిల్లలకు ఘనంగా పెళ్లి చేయడానికే తల్లిదండ్రులు మక్కువ చూపుతున్నారు. ప్రస్తుతం వివాహం స్వభావం మారిపోయింది. రెస్టారెంట్ల పైన కాక్టైల్ పార్టీలా పెళ్లి వేడుకను మార్చేస్తున్నారు. థీమ్డ్ welcome డిన్నర్లను చూస్తే పాశ్చాత్య ప్రభావం మన వాళ్లపైన ఎలా ఉందో తెలుస్తోంది.
డెస్టినేషన్ వెడ్డింగ్ అయితే ఈ సగటు వ్యయం 51.1 లక్షలుగా ఉందని తెలిపింది. 2022లో సగటు వివాహ ఖర్చు 25 లక్షలుగా ఉండగా 2023లో 28 లక్షలకు చేరి ఇప్పుడు మరింత ప్రియమైందని పేర్కొంది. ఈ ఏడాది ఆతిథ్యం విందు ఖర్చు భారీగా పెరగడమే వివాహ వ్యయం పెరగడానికి ప్రధాన కారణంగా పేర్కొంది. ప్రతి 5 వివాహాల్లో ఒక పెళ్లి ఖర్చు 50 లక్షలకు పైనే ఉంటుందని ఈ సర్వే వెల్లడించింది. పిల్లల వివాహాన్ని అంగరంగ వైభవంగా చేయడానికి తల్లిదండ్రులు తగినంత పొదుపుతో ముందస్తుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లు ఓ సర్వేలో వెల్లడైంది. 82% మంది వారి పిల్లల వివాహాన్ని సొంతంగా దాచుకున్న నిధులు లేదా స్నేహితుల నుంచి తీసుకుని ఖర్చు చేస్తారు. 12% మంది మాత్రమే పెళ్లిళ్ల కోసం రుణాలు తీసుకుంటున్నారు. వివాహాల బడ్జెట్ పెరగడంతో కొత్త ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతున్నాయి. ప్రత్యేకమైన క్యాటరింగ్ చేసేవారికి, ఆర్టిస్టులకు ఎక్కువ అవకాశాలు దక్కుతున్నాయి. నవంబర్, డిసెంబర్ నెలల్లో సుమారు 48 లక్షల వివాహాలు జరుగుతున్నాయని Confederation of All India Traders అంచనా వేసింది. ఈ వివాహాల ద్వారా సుమారు 6 లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని లెక్కలు కట్టింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తేజ live లో అందిస్తారు. తేజ, చెప్పండి, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, మనం చూస్తూనే ఉంటాం, కళ్యాణం కమనీయం అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు కళ్యాణం కాస్ట్లీమయం అనేటువంటి స్థాయిలో కూడా చర్చ జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. ఒకప్పుడు వివాహాల పరిస్థితి చూస్తే మాత్రం అంటే ఖచ్చితంగా ఇటు కుటుంబాలకు సంబంధించి ఎవరైతే నూతన అంటే పెళ్లి కాబోయే వారు ఉంటారో వారిది అంటే తాటాకులతో పందిరి, అరిటాకులతో విస్తరి అనేటువంటిది చెప్పేవాళ్ళు, తాటాకులు పందిరి వేసేవాళ్ళు. ఖచ్చితంగా పెళ్లికి ముందు రోజు అంటే పెళ్లికి ఒక 10 రోజులు, ఒక వారం నుంచి 10 రోజులు ముందు నుంచి వచ్చేవాళ్ళు. అదేవిధంగా పెళ్ళైన తర్వాత ఒక 10 రోజుల పాటు ఇక్కడే ఉండి మొత్తంగా కుటుంబ సభ్యులందరితో కలిసి చాలా అంగరంగ వైభవంగా బంధుమిత్రులతో కూడా జరుపుకునేవాళ్ళు. వారంతా కూడా ఒక చాలా పండుగ వాతావరణం ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే మాత్రం అంటే దుబాయ్ షేకులు ఎవరైతే ఉంటారో దుబాయ్ షేకులు వారు రోజువారీ విలాసవంతంగా కూడా వండుకునేటువంటి వంటకాలు ఏవైతే ఉంటాయో ఆ వంటకాలను ఎక్కువగా ఎవరైతే ఎక్కువగా పారేస్తారో ఆ పారేసిన వాళ్ళు ఎంత గొప్పగా ఉంటారో, ఎంత గొప్పగా అంటే ఎంత ఎక్కువగా పారేస్తే అంత గొప్ప అనేటువంటి స్థాయిలో ఏ విధంగా అయితే ఉంటుందో, ఇప్పుడు ఎంత డబ్బులు ఈ వివాహానికి ఖర్చు పెడితే భారతదేశంలో వారు అంత గొప్ప అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితులు తలెత్తాయని చెప్పి చాలామంది నిపుణులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సామాజికవేత్తలు కూడా ఇదే విధమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఒకసారి మనం గణాంకాలను చూసేటువంటి పరిస్థితి చూస్తే సగటున పెళ్లి ఖర్చు అనేటువంటిది 2022 సంవత్సరంలో 25 లక్షలు ఉంటే అది 2023కి వచ్చేసరికి 28 లక్షలు అయింది. అంటే ఒక సంవత్సర కాల వ్యవధిలోనే మినిమం అనేటువంటిది ఒక 3 లక్షల వరకు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక అది 2024 సంవత్సరం వచ్చేసరికి మాత్రం 36.5 లక్షలు, అంటే 6.5 లక్షల వరకు కూడా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక ప్రధానంగా చూస్తే మాత్రం 9% మంది కోటి రూపాయల వరకు సగటున పెళ్లికి ఖర్చు చేస్తున్నారు. 9% మంది 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి. మరో 23% అయితే మాత్రం 25 లక్షల నుంచి 55 లక్షల వరకు, 50 లక్షల వరకు ఖర్చు పెడుతుంటే మరో 19% వరకు మాత్రం అంటే 15 లక్షల నుంచి 25 లక్షల వరకు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయని గణాంకాలు చెప్తున్నాయి. ఇక మిగిలినటువంటి 40% ఎవరైతే ఉన్నారో వారు అంటే మొత్తంగా 15 లక్షల లోపు వరకు కూడా ఖర్చు చేస్తున్నారు అనేటువంటి పరిస్థితులు కూడా తలెత్తాయి. అంటే మొత్తంగా ఈ దీంట్లో ఒక రెండు కోణాలు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నిజంగా వారి దగ్గర ఎవరైతే 82% మంది మాత్రం వారి యొక్క సొంత డబ్బులను వినియోగిస్తుంటే ఒక 12% మంది మాత్రం దీనికి సంబంధించి అంటే ఈ వివాహాన్ని ఘనంగా నిర్వహించడానికి రుణాలు తీసుకుంటున్నారు, అప్పులు చేస్తున్నారు అనేటువంటి గణాంకాలు చెప్తున్నాయి. ఒక 6% మంది మాత్రం ఈ వివాహాలను ఘనంగా నిర్వహించడానికి వారికి ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా అమ్ముకుంటున్నారు, విక్రయిస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నట్లుగానే చెప్పాలి. ఇవంతా చూస్తే మాత్రం అంటే నిపుణుల నుంచి ఒక రెండు రకాలైనటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వివాహాలు ఖచ్చితంగా ఈ విధంగా ఘనంగా నిర్వహించడం మంచిదే. ఈ విధంగా నిర్వహిస్తే చాలా మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఎందుకంటే క్యాటరింగ్ కానివ్వండి, లైటింగ్ సంబంధించి కానివ్వండి, అదేవిధంగా మొత్తంగా అక్కడ ఉన్నటువంటి అన్ని రకాలుగా అటు పెళ్లికి సంబంధించినటువంటి ఖర్చులకు కానివ్వండి, పురోహితులకు కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈ పెళ్లికి సంబంధించి చాలా మందికి చాలా ఉపాధి దొరుకుతుంది. కానీ పిండి కొద్దీ రొట్టె అన్నట్టు ఎవరికైతే వారి వారి స్థాయిని బట్టి వారు వారు ఆ విధంగా ఖర్చు చేస్తే బాగుంటుంది. కానీ పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లుగా కనీసం ఈ విధంగా అంటే వారికి తాహతకు మించి ఆలోచనలతో కొంతమంది 5 రోజులు పెళ్ళని చేస్తారు, కొంతమంది 10 రోజులు పెళ్ళని చేస్తారు, కొంతమంది మా ఇంట్లో జరిగేటువంటి శుభకార్యం వేడుక ఒకగానొక పిల్లవాళ్ళు లేదా ఒకగానొక బిడ్డ మేము చేస్తున్నామని చెప్పి అప్పులు చేసి చేస్తారు. కానీ మళ్ళీ ఆ అప్పులు తీర్చడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అనవసరమైనటువంటి గొప్పలకు పోవద్దు. ఇది కాస్ట్లీ అయినప్పటికీ కూడా తాహతకు మించి ఎప్పుడు ఆలోచించకూడదు, తాహతకు తగ్గట్టుగా ఆలోచించాలి. అట్లా ఆలోచిస్తేనే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పెళ్లికి కావాల్సింది నూతన వధూవరులు ఎవరైతే ఉంటారో వధూవరులతో పాటు వీరి కుటుంబ సభ్యుల సమ్మతి ఉంటే చాలు అనేటువంటి స్థాయిలో కూడా వ్యాఖ్యలు వినిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. Lakshmi.
Right Teja, thank you.